Hi, hello, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే Purni YouTube Express channel ten thousand subscribers అయింది. దానికి అందరికీ thank you, thank you so much. ఇలాగే మన ఛానల్ని చూస్తూ ఉండండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు కొత్త కొత్త వీడియోస్తో, కొత్త కొత్త వెరైటీస్తో నేను రోజు ఒక వీడియోని తప్పకుండా పోస్ట్ చేస్తూనే ఉన్నాను, పోస్ట్ చేస్తూనే ఉంటాను. కాబట్టి మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అలాగే మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను వాటిని చేయడానికి తప్పకుండా ట్రై చేస్తాను. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ క్రిస్పీగా చేసుకునే దోశని ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. హండ్రెడ్ పర్సెంట్ క్రిస్పీగా ఉంటుంది, పర్ఫెక్ట్ కొలతలతో సహా చెప్తున్నాను. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు, కొత్త వాళ్ళైనా పర్ఫెక్ట్గా కుదురుతుంది. లేట్ చేయకుండా ఈ క్రిస్పీ దోశని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోండి. అలాగే ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండున్నర కప్పుల వాటర్ తీసుకోండి. కరెక్ట్గా సరిపోతుంది, మీకు ఇంకెలాంటి కన్ఫ్యూజన్ అవసరం లేదు. వాటర్ వేసుకొని దీన్ని ఒక థర్టీ సెకండ్స్ పాటు మిక్సీ పట్టుకోండి. మంచిగా వాటర్లో పిండి కలిసిపోతుంది, మీకు మంచిగా దోశ వస్తుంది. ఈ విధంగా థర్టీ సెకండ్స్ మిక్సీ పట్టుకొని దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. చూడండి, బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇంకా మనకి వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు, మనకి పర్ఫెక్ట్గా క్రిస్పీగా దోశలు అనేది వచ్చేస్తాయి. కాబట్టి ఎలాంటి కన్ఫ్యూజన్ అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, కొత్తిమీర తరుగు, జీలకర్ర, రుచికి తగినంతగా ఉప్పు, కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. మీరు కావాలంటే ఇందులో క్యారెట్ తరుగు కూడా వేసుకోవచ్చు అండి, పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి. చూడండి, ఇప్పుడు మనకి బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ బ్యాటర్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ అనేది బాగా వేడిగా ఉండాలి, గుర్తుంచుకోండి. బాగా వేడైన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అట్టు వేసే ప్రతిసారి ఈ విధంగా పిండిని కలుపుకుంటూ అట్టును వేసుకోవాలి. ఈ విధంగా అట్టులాగా వేసుకొని ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే గ్యాప్ను కూడా కవర్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు దీనిపైన వన్ టీ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ బట్టర్ కానీ మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోండి. వేసుకొని దీనిపైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు దీన్ని కాల్చుకోండి. ఒక నిమిషం తర్వాత మూత తీసి మరొక నిమిషం దీన్ని కాల్చుకోండి. మూత తీసిన తర్వాత మరొక నిమిషం ఉంచుకోండి. మంచిగా క్రిస్పీగా రెడీ అవుతుంది. రెండు నిమిషాల తర్వాత మనకి క్రిస్పీగా దోశ రెడీ అయిపోయింది. ఇదే విధంగా మిగతా వాటిని కూడా చేసుకున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ క్రిస్పీగా పర్ఫెక్ట్ దోశ అనేది రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత క్రిస్పీగా పర్ఫెక్ట్గా వచ్చిందో. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. నేను చెప్పే ఈ విధానంలో చేసుకొని చూడండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాంటి ఇన్స్టెంట్ దోశ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ మన ఛానల్లో ఎన్నో ఉన్నాయి, ఒక్కసారి చెక్అవుట్ చేయండి, మీకు బాగా యూజ్ అవుతాయి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.